పవర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వృద్ధులకు, వికలాంగులకు, యాచకులకు దుప్పట్లు పంపిణీ చేసిన పవర్ ఫౌండేషన్ అధ్యక్షులు జీజే రావు. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్లో దుప్పట్లు పంపిణీ చేస్తున్న పవర్ ఫౌండేషన్ అధ్యక్షులు మరియు వారి సభ్యులు.
ముందుగా నేను నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మన సంస్థ పేరు పవర్ ఫౌండేషన్. Power foundation. అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది. నేను చలికాలంలో ఒక వృద్ధుడు వణుకుతూ పడుకున్నాడు, పాపం దుప్పటి కూడా లేదు, చలికి ముడుచుకొని పడుకున్నాడు. నాకు అప్పుడు ఒక ఆలోచన వచ్చింది, మనం సహాయం చేయడానికి ఏదో మన కోటి రూపాయలు అవసరం లేదు కదా, మన ఏదో దుప్పట్లు పంచడానికి కోటి రూపాయలు అవసరం లేదు, మన మీద కోటేశ్వరం అవ్వాల్సిన పని లేదు, 10 మందికి సహాయపడటానికి మనకు కోట్లు ఆస్తి ఉండాల్సిన పని లేదు, మనకున్న దాంట్లోనే ఎంతో కొంత మనం పేదలకి సహాయం చేద్దామనే ఒక ఆలోచన రాగానే వెంటనే పవర్ ఫౌండేషన్ అనే పేరుతో ఒక సంస్థను స్థాపించి దాన్ని లీగల్గా, అంటే మనం ఏదైనా పని చేస్తున్నామంటే దానికి న్యాయబద్ధత ఉండాలి, మరి ఎవరు కూడా క్వశ్చన్ చేయకూడని ఉద్దేశంతో దాన్ని రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. అదేవిధంగా దానికి ఒక పాన్ కార్డు, దానికి ఒక బ్యాంక్ అకౌంటు అన్నీ కూడా మనం న్యాయబద్ధంగా జరుపుతూ ఉన్నాము. ఈ యొక్క ప్రతి డిసెంబర్ నెలలో, ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో ఈ పేదలకు దుప్పట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఒక 10 మంది వృద్ధులను మేము దత్తత తీసుకున్నాము. వారికి 3 నెలలకు ఒకసారి 25 కేజీల బియ్యము, తర్వాత ఒక 2 కేజీల కందిపప్పు, ఒక ఆయిల్ ప్యాకెట్ నిత్యావసరాలు అందజేయడం జరుగుతుంది. Thank you sir.
Gurajala Apparao ఈ పవర్ ఫౌండేషన్ స్థాపించిన జయానందరావుకి అభినందనలు తెలియజేస్తూ శ్రీ వీరబ్రహ్మేంద్ర జాతీయ ప్రజాహక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని జయానందరావు లాయర్ గారిని అభినందిస్తూ ఇక్కడ ఈ సేవా కార్యక్రమం ఇంత ఘనంగా జరుపుకోవడాన్ని ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పేద ప్రజలకు సహకారంగా ఉండి వీరికి దత్తత తీసుకొని 3 నెలలకోసారి సరుకులు కూడా అందించడానికి సిద్ధపడ్డాయి. ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నందుకు ఇక్కడ విచ్చేసిన సభ్యులకి, టీం సభ్యులకి, ఇక్కడ విచ్చేసిన పేదలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సేవా కార్యక్రమాన్ని అభినందిస్తూ
ఈరోజు పవర్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు జీజే రావు గారు మరియు కమిటీ సభ్యులు కన్వీనర్ ఎర్రగొర్ల సాంబశివరావు గారు, బీసీ సంఘం నాయకులు అప్పారావు గారు, రంగానాయక్ గారు మరియు ఈ కమిటీ సభ్యులంతా కూడా కలిసి ఈరోజు ఏర్పాటు చేసినటువంటి రైల్వే స్టేషన్ దగ్గర నిరుపేదలైనటువంటి వృద్ధులకి, నిరుపేదలకి ఒక మంచి కార్యక్రమం. చలికాలం మరి నిరాశ్రయులైనటువంటి వారికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టినందుకు వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ముందు రోజుల్లో ఇంకా ఈ కార్యక్రమం అభివృద్ధి చెందాలని, పేదలకు సహాయం చేసి నిరుపేదలైనటువంటి వారిని ఆదుకునేదానికి మరికొంతమంది సభ్యులు కూడా దీంట్లో జాయిన్ అయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటూ మరొకసారి పవర్ ఫౌండేషన్ వారికి ఇది శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇటు పోండి, ఇటు పోండి. అక్కడ చూడండి లాయర్ గారు. రైట్.